సుప్రీంకోర్టు రీసెంట్గా ఒక తీర్పు ఇచ్చింది. ఏంటంటే ఢిల్లీలో ఉన్న స్ట్రీట్ డాగ్స్ అన్నిటినీ విత్ ఇన్ 8 డేస్లో కల్లా ఒక షెల్టర్ క్రియేట్ చేసి దాంట్లో పంపించాలంట. ఎందుకంటే రేబీస్ వ్యాధి వల్ల చాలా మంది చనిపోతున్నారంట. ఓకే, పొల్యూషన్ వల్ల ఎంతమంది చనిపోతున్నారు తెలుసా? క్రైమ్ రేట్ ఎంత పెరిగిందో తెలుసా? లిక్కర్ తాగడం వల్ల ఎంతమంది చనిపోతున్నారు తెలుసా? చెప్పుకుంటే చాలా సమస్యలు ఉన్నాయి. క్రైమ్ రేట్ కానీ, పొల్యూషన్ కానీ, లిక్కర్ వల్ల ఎంతమంది చనిపోతున్నారు, సో అత్యాచారాల వల్ల ఎంతమంది చనిపోతున్నారు, చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. సో అవేమి కనిపించవు మీకు, ఒక డాగే కనిపిస్తుంది. గవర్నమెంట్ అనుకుంటే విత్ ఇన్ 10 డేస్లో 10 lakhs డాగ్స్కి వ్యాక్సినేషన్ ఇవ్వచ్చు. ఎవరైతే పడి రేపులు చేస్తున్నారు, ఎవరైతే పడి క్రైమ్ చేస్తున్నారు, ఎవరైతే పడి అంటే అక్రమాలకు పాల్పడుతున్నారు, వాళ్ళని కదా మీరు శిక్షించాల్సింది, డాగ్స్ని కాదు. ఓకేనా? సో ఇవేమీ అవసరం లే, ఓన్లీ స్ట్రీట్ డాగ్స్ అనేది వీళ్ళకి కనిపించింది. సో కుక్కలు, వాటికి ఓటు హక్కు లేదు. సో వాటిని ఏమన్నా కూడా ఎవరు అనేదానికి ఛాన్స్ లేదు కదా. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీద ప్రతి ఒక్క దానికి బ్రతికే హక్కు ఉంది. ఓకేనా? ప్రతి ఒక్క దానికి బ్రతికే హక్కు ఉంది. సో ఎక్కడో ఒక కుక్క గరిచిందని మిగతా 12 లక్షలు 13 లక్షలు ఏదైతే ఉన్న కుక్కలు వాటి అన్నిటికీ పనిష్మెంట్ ఇవ్వడం ఎంతవరకు కరెక్టు? ఇలా చేసుకుంటూ పోతే రేపటి రోజు కుక్కలను కూడా మ్యూజియంలో చూడాల్సిన పరిస్థితి వస్తుంది మనకి. సో ఇది పెద్ద ఇష్యూ కాదు యాక్చువల్గా. నిజం చెప్పాలంటే డాగ్స్ చాలా మందికి ఫ్యామిలీ మెంబర్స్. మేము నిజం చెప్పాలంటే మనుషుల కన్నా డాగ్స్నే ఎక్కువ ప్రేమిస్తాం, ఎందుకంటే అవి మోసం చేయవు. సో మనుషుల్లాగా అవి మోసం చెయ్యవు. ఓకే, ఎవ్రీ ఇయర్ డాగ్స్కి మెయింటెనెన్స్కి ఫుడ్కి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఈ ఖర్చు అంతా ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడుతుంది గవర్నమెంట్? ఒకవేళ రేపటి రోజు ఈ ఖర్చు అనేది భరాయించలేనప్పుడు డాగ్స్ని ఏదో ఒక ఇంజెక్షన్ ద్వారా చంపేస్తారు. మీరేమైనా చూస్తారా? ల్యాక్స్లో చనిపోతున్నారు పొల్యూషన్ వల్ల ఢిల్లీలో, దాన్ని అరికట్ల. ఒక క్రైమ్ వల్ల ఎంతమంది చనిపోతున్నారు, క్రైమ్ రేట్ ఎంత పెరిగింది, దాన్ని పట్టించుకోరు. సొసైటీ ఎంత నాశనం అయిపోతుందో దాని మీద పట్టించుకోవడం. సో ఎంతమంది మైనర్ బాలికలు రేప్ అటెంప్ట్కి గురవుతున్నారు, ఎంతమంది మహిళలు శిక్షించబడుతున్నారు, ఎంతమంది బాయ్స్ శిక్షించబడుతున్నారు. సో అవి లేదు. ఈరోజు నిజం చెప్పాలంటే మనుషులు అనేది తిన్న తిన్న తర్వాత విశ్వాసం చూపించరు. డాగ్స్ ఒకరోజు మనం ఫుడ్ పెడితే జీవితాంతం మనం గుర్తుపెట్టుకుంటాయి. అది వాటి ప్రేమ. వాటి ప్రేమ ముందు మనుషుల ప్రేమ ఎందుకు పనికిరాదు. This is my opinion. ఎందుకంటావా? So I'm also dog lover.